హలో అండి, welcome back to Nithyasri channel. ఈరోజు మనం దొండకాయ కూర ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను పావు కేజీ దొండకాయలు తీసుకుంటున్నాను. పావు కేజీ దొండకాయలకి ఒక five six teaspoons oil వేసుకుంటున్నాను. అలానే తగినన్ని తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలతో పాటే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఐదు తెల్లగడ్డని దంచి వేసుకోండి. మినిట్ అలా వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలు వేసుకోవాలి. నేను చిన్నగా కట్ చేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం రెసిపీ కావాలో కామెంట్ చేయండి. దొండకాయ వేసుకున్న తర్వాత ఒకసారి తాలింపు దొండకాయ కలిసి బాగా కలుపుకొని ఒక ఆనియన్ తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పొడవుగా ఈ దొండ ఇలాగ పొడవుగా కట్ చేయడం వల్ల కూర అనేది ముద్ద ముద్ద అవ్వకుండా కొంచెం పొడి పొడిలాడుతుంది. చిన్న కట్ చేసుకుంటే ముద్దలాగా అవుతుంది. అందుకే నేను ఆనియన్ అనేది పొడవుగా కట్ చేశాను. ఒకవేళ మీకు ముద్దగా తినాలని ఇష్టం అనుకుంటే ఆనియన్ చిన్న కట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ బాగా వేయించాలి. టూ త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల దొండకాయ ముక్క అనేది తొందరగా మెత్తబడుతుంది, అలాగే త్వరగా వేగుతుంది. ఇంకో రెండు మూడు నిమిషాలు బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఒక మీడియం సైజు ఉన్నటువంటి టొమాటో వేసుకుంటున్నాను కట్ చేసి. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఐదు నిమిషాల తర్వాత వన్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు కావాల్సినటువంటి దొండకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో కానీ, కాలేజ్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో కానీ ఇలా సింపుల్గా చేసుకొని వెళ్ళొచ్చు. అంతేనండి, మనకు కావాల్సినటువంటి దొండకాయ కర్రీ రెడీ. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. Please support my Nithyasri channel and like, share and comment. Bye friends, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.